వచ్చేసి సెకండ్ కామెంటు, రేటు చెప్పండి అండి, మాకు కావాలి. ఇది వచ్చేసి లాంగ్ వీడియోకి వచ్చిన మెసేజ్ కామెంట్ అనమాట. మాకు కావాలి, ఆర్డర్ పెట్టాలి, చెప్పండి మేడం. నేను దీనికి సంబంధించి వీడియో పెట్టాను, మన కామెంట్ సెక్షన్లో నేను లింక్ ఇచ్చాను, లింక్ చూడండి లింకు చూడండి. ఆ వీడియో చూస్తే మీకు దీనికి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ కూడా వస్తాయి అన్నమాట. నాకు ఫస్ట్ కామెంట్ ఒకటి రెండు comments వచ్చినప్పుడు reply ఎలా ఇవ్వాలో కూడా తెలియదు అనమాట. ఎందుకంటే మనకి ఆ ఛానల్ ఉన్నా కూడా నాకు comments అనేవి ఏమీ లేవు అనమాట. ఒకవేళ వచ్చినా లైక్ కొట్టి వదిలేసేస్తాను, reply అయితే ఇవ్వలేదు. ఫస్ట్ నాకు reply ఎలా ఇవ్వాలి, అసలు వాళ్ళు అడుగుతున్నారు కదా మనం పంపించగలమా లేదా, అబ్బో ఎన్ని డౌట్స్ అనమాట. మా వారైతే ఏముంది అట్లా comments పెడుతుంటారు, ఏం పర్లేదు అవన్నీ పట్టించుకోమాక అని అంటారు. అయినా కూడా నేను ఒకటి రెండు కామెంట్స్కి అయితే కొంచెం చేద్దామని అనిపించింది, కానీ మనకి ఏమో తెలీదు ఎలా ఉండిద్దో ఏంటనేది. నెక్స్ట్ అయితే మాత్రం ఒక నాలుగైదు వచ్చాక ఇంకా కొంచెం ఆ కామెంట్స్కి reply ఇవ్వడానికి మళ్ళీ తన దగ్గరికి వెళ్ళాను అనమాట, మా అబ్బాయి దగ్గరికి. వాడైతే అతనైతే చెప్పాడు, ఇట్లా reply ఇవ్వు, ఏమైంది పంపించు అది ఇది అని చెప్పేసి నాకు ఎంకరేజ్మెంట్ అయితే బాగా చేస్తాడనమాట. తను చెప్పాక నేను కామెంట్లో, కాకపోతే ఆ ప్యాకెట్ అవన్నీ కూడా ఇంకా చాలా ఉండిద్ది కదండి, అవన్నీ చూసుకోవడానికి నీకు ఎక్కడ కొరియర్ చేయాలి ఏంటని కూడా ఇంకా తను కొంచెం చదువుకున్న అబ్బాయి కాబట్టి నేను తన్నే నమ్ముకుంటాను ఉంటాను అనమాట, నాకు తెలియకపోతే. సెకండ్ కామెంట్ అయిపోయింది. మూడో కామెంట్ వచ్చేసి, అంటే కింద మా నేను మొన్న కూడా చెప్పాను, కింద నుంచి వరుసనే నేను చూసుకొని మొన్న చెప్పిన వాటి కాడి నుంచి మళ్ళీ అనమాట. హాయ్, నాకు కావాలి gum కాస్ట్, gum కాస్ట్ ఎంత, పార్సిల్ వేస్తారా, ఫోన్పే నెంబర్ పెట్టండి. హాయ్ అండి, నేను gum గమ్ము ఎవరికైనా పంపిస్తున్నాను ఆల్రెడీ. ఇవి ఎప్పుడో చేసిన comments అనమాట, నేను ఇప్పుడు reply ఇస్తున్నాను. ఎందుకంటే మళ్ళీ చెప్తున్నాను కదా, నాకు రివర్స్ reply ఇవ్వడానికి అంత టైపింగ్ అవి రావన్నమాట. అందుకని చెప్పేసి ఒక్కసారి నెట్ లేకపోతే ఆ గూగుల్ తల్లి మన మాట ఎంతో, ఆవిడ మా మన మాట వినేటట్టయితే కొంచెం అందుట్లో మనకి comments అన్నీ reply ఇవ్వడానికి మన వర్క్ అయితే ఆపుకోవాలన్నమాట. ఈ వన్ వీక్ నుంచి నా టైలరింగ్ వర్క్ అనేది అసలు అట్లా ఆగిపోయి ఉంది. యూనిఫామ్స్ అట్లా ఉన్నాయి అన్నమాట, వాళ్ళు మనం కనపడితే కరిసేటట్టు ఉండరు. ఫోన్పే నెంబర్ కూడా నేను పెట్టాను, ఫోన్పే నెంబర్ పెట్టాను, ఫోన్పే నెంబరు వాట్సాప్ నెంబర్ ఆ వీడియోలో ఇచ్చాను. కింద వాట్ కా కామెంట్లో లింక్ ఇచ్చాను, ఆ లింక్ క్లిక్ చేస్తే మీకు అది వచ్చేసేసిద్ది అనమాట.
ఫోర్ నాలుగోది అనమాట. నాకు కూడా కావాలి ఫోన్పే నెంబర్ ప్లీజ్. మీకు కూడా అదే సమాధానం అండి. మీకు లింక్ చూసినట్టయితే ఆ లింక్కి నేను నెంబర్ ఇచ్చాను, లేదంటే కామెంట్ సెక్షన్లో కూడా కింద లాస్ట్ నా ఒక రెండు మూడు వాటికి నెంబర్లు ఇచ్చాను అనమాట. reply వాటిలో చూడండి, నా reply వాటిలో, వేరే reply కాదు. ఇంకా ఏ శారీలైనా పెట్టినా పర్లేదా? ఓకే అండి, ఇది ఫోన్ చేసిన వాళ్ళందరూ కూడా అడుగుతున్నారు ఏ sarees అయినా పెట్టుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు, దీనివల్ల నష్టమేం లేదు, మనకి ఎలాంటి భయం అవసరం లేదు, ఏ sarees అయినా పెట్టుకోవచ్చు. నాకు కావాలి, ఓకే, కావాల్సింటే నా ఛానల్ చూసి నన్ను కాంటాక్ట్ అవ్వచ్చు, మీకు పంపిస్తానన్నమాట. నెక్స్ట్ వచ్చేసి నాకు gum కావాలి మ్యామ్, ఎలా తీసుకోవాలి చెప్పండి. వీళ్ళందరికీ ఒకటే సమాధానం అనమాట. ఆ వీడియో చూస్తే నా నెంబర్ వచ్చేసిద్ది, లేదంటే ఈ కామెంట్స్లోనే లాస్ట్న ఒక ఇద్దరు ముగ్గురికి అయితే ఇచ్చానంటే ఇంక ప్రతి ఒక్కరికి ఏమిస్తామని చెప్పి నేను ఆ వీడియో పెట్టాను స్టార్టింగ్లో. అది కాకుండా వీడియోలో అయితే స్ట్రోలింగ్ అవుతానే ఉంది కదా, ఆ వీడియోలో చూ చూడండి. దాంట్లో మీకు ఆ నెంబర్ తీసుకొని నన్ను కాంటాక్ట్ ఫోన్ చేయొచ్చు, పర్సనల్గా మాట్లాడచ్చు, మీరు మెసేజ్ చేయొచ్చు వాట్సాప్లో. మీకు వాట్సాప్లో మెసేజ్ చేసినా నేను reply ఇస్తాను, లేదంటే కాల్ చేసి మీకు డీటెయిల్స్ కావాలన్నా చెప్తానమాట. ఎలా తీసుకోవాలి ఏంటనేది కూడా మొత్తం దాంట్లో వచ్చేసేస్తాయి అనమాట. నాకు కాల్ చేస్తే, లేదంటే మెసేజ్ చేయండి మీకు టైం లేకపోతే. నాకు gum కావాలండి నెంబర్ చెప్పండి. ఓకే, ఆ gum కావాలంటే ఎలాగమ్మా? ఈ comments అన్నిటికీ ఒకటే reply అనమాట. ఆ వీడియోని ఆ వీడియో చూస్తే దాంట్లో ఫోన్ నెంబర్ ప్రతి వీడియోలో ఇవ్వలేం కదా, అందుకని చెప్పేసి నేను ఆ వీడియోలో ఇచ్చాను. లేదు మేము ఇంకో వీడియోలో నెంబర్ ఇవ్వండి అని కామెంట్ చేస్తే మాత్రం నేను చేసే నెక్స్ట్ వీడియోలో మీకు కంపల్సరీ నెంబర్ ఇస్తాను. నెంబర్ ఇచ్చేసి మీకు ఇంకొకసారి ఏమంటే ఇస్తాను అనమాట. నేను నెంబర్ ఇవ్వకపోవడానికి కారణం కూడా ఏంటంటే, ఎందుకంటే ఒకసారి ఇచ్చినా వందసార్లు ఇచ్చినా నా నెంబర్ పబ్లిక్ అయిపోయినట్టే కదా. నేను నెంబర్ ఇవ్వకుండా ఉండటానికి కారణం ఏంటంటే మనం నాకు ఎడిటింగ్కి టైం కుదరట్లేదు అనమాట. ఎందుకంటే చెప్పాను కదా ఆ ప్యాకింగ్లు అవన్నీ ఉన్నాయని, ఆ ప్యాకింగ్లు చేసి మళ్ళీ మనం షిప్పింగ్కి మళ్ళీ పార్సిల్ వేసి వచ్చి ఇంట్లో వర్క్ అదంతా కూడా అదొకటి. ఇది వచ్చేసి మనకి లిక్విడ్ వేసరికి కొరియర్ వేసుకోవటం లేదు, పోస్టల్ వాళ్ళు పోస్ట్ ఆఫీస్ వాళ్ళు అస్సలు వేసుకోవట్లేదు అనమాట. పోస్ట్ ఆఫీస్ వాళ్ళు ఏం చెప్తున్నారంటే మేము వేసుకోము అసలు ఇది లిక్విడ్ అని తెలియక వేసుకున్నాం ఇప్పుడు వరకు అని చెప్పారు. నేను ఫస్ట్ రోజే ఆ మేడంకి చెప్పాను, మేడం ఇది గమ్ము లిక్విడ్ అని. ఆమె ఫస్ట్ రోజు ఒకటి వేసుకుంది, రెండో రోజు ఒకటి వేసుకుంది, మూడో రోజు వచ్చేసి సెవెన్ ఏడు వేసుకుంది, నాలుగో రోజు వచ్చేసరికి సెకండ్ నాలుగో రోజు వచ్చేసరికి తను ఏమందంటే, నేను ఇది లిక్విడ్ మేడం ఏంటది ఏంటనేది ఫస్టే చెప్పాను. నాలుగో రోజు వచ్చేసి అయ్యో మనీ పే చేయాలంది, వాళ్ళతో మాట్లాడింది వీళ్ళతో మాట్లాడింది, ఇది బిజినెస్ పరంగా వచ్చింది, చిన్న ప్యాకెట్స్ వేయను, సారీ చిన్న ప్యాకెట్స్ కాదు పెద్ద ప్యాకెట్స్ వేయను, చిన్నయ్యే ఏంటంటే ఇవి ఉన్నాయి కదా స్వీట్ బాక్స్ అట్లాంటివి అయితే వేస్తాను. రోజుకు వచ్చేసి ఐదే వేస్తాను, ఎక్కువ వేసుకుని. అబ్బో ఆమె మామూలుగా స్ట్రగుల్ పెట్టలేదు అనమాట మమ్మల్ని, చాలా స్ట్రగుల్ అయ్యాము. అసలు ఎందుకు ఈ ఈ పనిలోకి దిగాం, మనం చేయగలమా లేదా, అసలు మా మీద మాకే నమ్మకాలు పోయినాయి అనమాట. లాస్ట్కి ఇప్పుడు కొరియర్ కొరియర్కి అయితే వేస్తున్నాము, పోస్టర్లో రావు. నేను చాలామందికి పోస్టర్లు అని చెప్పాను. ఇప్పుడు పోస్టర్లో వేసే వాటికి కూడా నా పోస్ట్ సారీ పోస్టర్లో కాదు కొరియర్లో వేసే వాటికి కూడా ఇప్పుడు నేను పోస్టల్ ఛార్జ్ తీసుకున్నాను, కొరియర్ ఛార్జెస్ ఎక్కువ అనమాట. ఇప్పుడు దాకా ఆర్డర్ తీసుకున్నాయి, నిన్నటి వరకు ఆర్డర్ తీసుకునే అన్నిటికీ పోస్టల్ ఛార్జెస్ తీసుకున్నాను కదా. ఇప్పుడు నేను సొంత మనీ వేసి పంపిస్తున్నాను. ఇప్పుడు వరకు ఇప్పుడు నుంచి తీసుకున్నాయి కొరియర్ ఛార్జెసే తీసుకుంటాను అనమాట. అందుకని చెప్పేసి మీకు అంటే కొంతమంది ఛార్జెస్ ఎక్కువ అని చెప్పేసి వద్దని పెట్టేస్తున్నారు. నాకేం ఇబ్బంది లేదండి, ఇది సేలింగ్ కోసం, నాకు సేల్ అయినా సేల్ కాకపోయినా, ఎందుకంటే నేను నేను మీకు దొరకదు అని అని మా నన్ను కాంటాక్ట్ అయిన వాళ్ళకి పంపిస్తున్నాను. మీకు ఓకే అనుకుంటే ఇప్పుడు నేనేమి తీసుకోను కదా, అది కొరియర్ ఛార్జ్, దానికి నేనేం చేయలేను. అప్పటికి వాళ్ళు మనకి చాలా ఎక్కువ చెప్పారనమాట. దాన్ని నేను తగ్గించుకొని మీకైతే వాళ్ళని రిక్వెస్ట్ చేసి తగ్గించుకొని మీకు పార్సిల్ అయితే వేస్తున్నాను. కానీ పోస్టల్ ఛార్జీ మీద ఇది ఎక్కువ అనమాట, డబలు. ఇప్పుడు ఆ మనీ అంతా నేను ఇప్పుడు నిన్న ఇవాళ చాలా ఒకటి రెండు వచ్చినాయి ఆర్డర్స్ అంతేగాని మొన్నటిదాకా బాగానే వచ్చినాయి. అవన్నీ కూడా నేను ఇప్పుడు నా సొంత మనీ పెట్టేసుకొని పంపించాలి. అయినా పర్లేదు, నా నేనేం బాధపడతలేదు, ఎందుకంటే అంతా మన మనోళ్ళే కాబట్టి. మీకు ఇంకా ఎవరికన్నా కావాలనుకుంటే నన్ను కొరియర్ ఛార్జీకి ఇష్టపడితే నన్ను కాంటాక్ట్ అయితే నేను వివరాలన్నీ చెప్తాను అనమాట. ఒకసారి అయితే మీకు కావాలనుకుంటే నన్ను కాంటాక్ట్ అవ్వండి. ఇప్పుడు వరకు బుక్ చేసుకున్న వాళ్ళు కూడా బుక్ చేసుకున్న వాళ్ళు కూడా ఒకవేళ సెకండ్ మళ్ళీ బుక్ చేసుకోవాలనుకుంటే, ఇంకో విషయం ఏంటంటే క్యాన్స్ అడుగుతున్నారు. క్యాన్స్ అయితే వచ్చినాయండి. నేను అవి కూడా నాకు మనకి మెసేజ్ చేస్తే నేను can rate అవన్నీ కూడా చెప్తాను. క్యాన్స్ అయితే నేను మేము తిరిగి ఎట్టగట్ట కష్టపడ్డాం అనమాట. వాటి కోసం చాలా మనకి ఏంటంటే ఎక్కువ మంది అడుగుతున్నారు అనమాట, మేడం can మీరు చూపించారు కదా, ఆ క్యాన్ ఎంత పడుతుంది, మాకు పంపించగలరా అదని. ప్యాకెట్స్ అంటే మాకు ఇక్కడ దగ్గరలో దొరుకుతాయి, క్యాన్ అయితే ఎక్కడ కూడా తెలీదు. మా షావుకార్ని రిక్వెస్ట్ చేసి మేమైతే తీసుకొచ్చాము. మీకు కావాలంటే క్యాన్స్ కూడా వచ్చినాయి, ఎవరికైనా కావాలంటే మీరు మెసేజ్ చేయండి. వీడియో బాగా లెంత్ అయిపోయినట్టుంది నా సోదితో. ఇంకా ఈ రోజుకైతే ఇలా కానీ చేసేద్దాం. అందరికీ good night, bye, thanks for watching. Please subscribe. అబ్బా ఒకసారి సబ్స్క్రైబ్ చేసుకుని పడేసైతే నాకు కొంచెం హెల్ప్ చేసినట్టుండేది కదా. వీడియోస్ ఏమో వీడియో ఏమో చాలామంది చూశారు, లైకులు తక్కువ, comments తక్కువ, సబ్స్క్రైబర్లు ఇంకా తక్కువ అనమాట. అసలు సబ్స్క్రైబ్ చేసుకుంటే చాలా చాలా బాగుండిద్ది.